రైతులు సకాలంలో తీసుకున్న దీర్ఘకాలిక రుణాలను చెల్లించి మళ్ళీ కొత్త రుణాలు తీసుకోవాలని నావణగి సహకార సంఘం చైర్మన్ వెంకట్రామరెడ్డి అన్నారు. శుక్రవారం నాడు వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలో నావణగి సహకార సంఘం సర్వేసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ రైతులు సకాలంలో తీసుకున్న దీర్ఘకాలిక రుణాలను చెల్లించి మళ్ళీ కొత్త రుణాలు తీసుకోవాలని అన్నారు.
ఎరువులు ఎరువులు అనేది ముఖ్యంగా నాకు తెలిసి ఈ రోజు వరకు కూడా వికారాబాద్ జిల్లాలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ ఎరువులను స్టార్ట్ చేసినామో ఏ రోజు కూడా మా సొసైటీలో లేదనకుండా రైతు తాండూరులో దొరకకుండా బషీరాబాద్కి వచ్చి మరి ఎరువు ఎరువులు తీసుకొని పోవడం జరిగింది.
సొసైటీ ఆధ్వర్యంలో గోదాం నిర్మాణం మరియు పెట్రోల్ బంకు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. కావున రైతులకు ఇబ్బంది లేకుండా వికారాబాద్ జిల్లాలోని సొసైటీ ద్వారా అధిక మొత్తంలో యూరియా మరియు డిఏపి రైతులకు అందుబాటులో ఉంచడం జరిగిందని తెలిపారు. రుణమాఫీ కానటువంటి రైతులకు మళ్ళీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి అందరికీ రుణమాఫీ అయ్యే విధంగా కృషి చేస్తామని అన్నారు.
మేము ఆ రకంగా ఎరువులను అందుబాటులో ఉంచుతున్నాం రైతుల కోసం.
ఈ కార్యక్రమంలో P A C S vice chairman Ajay Prasad, P A C S డైరెక్టర్లు రంగారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, గోపాల్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, నవీన్ రెడ్డి, అశోక్ గౌతమ్, పాపమ్మ, సహకార సంఘం సిబ్బంది సిఓ బంద్యప్ప, రాజశేఖర్, వెంకటయ్య, ఫారూఖ్, నరేష్, తుకారం తదితరులు పాల్గొన్నారు.
అంకన్ కూడా శ్రద్ధ వినండి. మీది మీకు మస్తు ఆదాయం ఉన్నది, రెండు కోట్ల ఆదాయం ఉంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రైతులకు మాఫీ చేద్దాము అని మీరు అంత తీర్మానం చేసి చేయొచ్చు. చేస్తే డెబ్బై ఐదు ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు వస్తాయి మీకు ఆదాయము. అంటే ఇచ్చిన లోన్ మళ్ళీ వస్తుంది.
ఎరువులు ఎరువులు అనేది ముఖ్యంగా నాకు తెలిసి ఈ రోజు వరకు కూడా వికారాబాద్ జిల్లాలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ ఎరువులను స్టార్ట్ చేసినామో ఏ రోజు కూడా మా సొసైటీలో లేదనకుండా రైతు తాండూరులో దొరకకుండా బషీరాబాద్కి వచ్చి మరి ఎరువు ఎరువులు తీసుకొని పోవడం జరిగింది. మేము ఆ రకంగా ఎరువులను అందుబాటులో ఉంచుతున్నాం రైతుల కోసం.
దీని ద్వారా ఎంత వచ్చింది ఆదాయం మీకు?
యాభై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఈ సంవత్సరం వ్యాపారం చేసినాం.
ఎరువుల నుంచి.
మొత్తం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన వీటన్నిటిని మా సొసైటీ చేసినటువంటి వ్యాపార లావాదేవీల మీద అన్నిటి మీద మరి ఆడిట్ జరిగిన జరిగినప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి దాదాపు మా సొసైటీ ఒక కోటి ఇరవై లక్షల మరి ప్రాఫిట్లో ఈరోజు మేమున్నాం.
హలో హలో మాట్లాడండి సార్. సార్ చెప్పండి సార్.
అది ఒక మిషన్ దొరుకుతలేదు, దానికోసం కొంత పెండింగ్ అయింది. నిన్న మెకానిక్లు వచ్చిండ్రు, అది కూడా ఇప్పుడు ఈ రెండు మూడు రోజులలో స్టార్ట్ అవుతుంది. మేము పాత బిల్డింగ్ని డిస్మెంటల్ చేసి మాకు వ్యాపారానికి వాడుకోవడానికి ప్లేస్ లేనందున మరి పక్క బిల్డింగ్లో కూల్పి అక్కడ షెడ్ వేయడం జరిగింది. అది కూడా ఇంకొక వారం పది రోజుల్లో పూర్తి కంప్లీట్ అయ్యి మరి ఈ రెండు కార్యక్రమాలను
ఇదాన్ని ఏమన్నా ఏం షెడ్ అంటారు అనేది? ఏం షెడ్ అంటారు దీన్ని?
షెడ్ గోదాం గోదాం
గోదాం. ఇది ఎన్ని మెట్రిక్ టన్నులది ఇది?
ఇది థౌజండ్ మెట్రిక్ టన్ను
ఈ రెండు ఒకసారి,
యాభై ఆరు లక్షల అంచనాతో hundred metric ton thousand metric టన్నుల గోదాం
ముప్పై ఆరు అక్కడ టూ క్రోర్స్ కదా.
ఈ రెండు త్వరలో ప్రారంభిస్తారు.
త్వరలోపల ప్రారంభిస్తాం. పెట్రోల్ బంక్ది కలెక్టర్ దగ్గర ఎన్ఓసి వచ్చేది ఉన్నది. ఆ అన్ని డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్స్ లెటర్స్ ఇచ్చినాయి.
ఏమన్నా నిద్రపోతున్నా రామిరెడ్డి అన్న.
ఆ ఎన్ఓసి రాగానే ఇమ్మీడియట్గా అది కూడా ప్రారంభిస్తాము. మాకు ఈ మధ్యనే మీటింగ్ పెట్టి మరి మన ఎమ్మెల్యే గారు, డిపార్ట్మెంట్ ఆఫీసర్లు మరి బషీరాబాద్ మండలంలో సొసైటీలను ప్రభుత్వం ఎక్కువ చేసే ఉద్దేశం ఉన్నది. అంటే కొద్దిగా రైతులకు సులభతరంగా మరి రైతుల దగ్గరనే మరి సొసైటీ వ్యవహారాలు నడపడానికి మరి ప్రతిపాదనలు అడిగిండ్రు వాళ్ళు. ఇక్కడ సొసైటీ ఒకటే చాలా, లేకపోతే ఇంకేమన్నా కావాలన్నా మేము అడిగినప్పుడు మేము అందరం మా పాలకవర్గం కూడా తీర్మానం చేసి కాసింపూర్లో మా ఆస్తి ఉన్నది, మా ప్రాపర్టీ ఉన్నది, అక్కడ పాత సొసైటీ బిల్డింగ్ ఉన్నది, అక్కడ కాసింపూర్లో ఇంకొక సొసైటీని ప్రభుత్వం కనుక ఏర్పాటు చేస్తే అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రతిపాదించినాం.
ఇంకా
అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉన్నదో మరి రేపు పొద్దున కొత్త సొసైటీ ఏర్పాటైతే అక్కడ మరి వ్యవహారాలు నడుపుకోవడానికి అక్కడ ఉన్న బిల్డింగ్ శిథిలావస్థలు ఉన్నది. కాబట్టి ఇప్పుడు మా సమావేశం మా సమావేశంలో చర్చించి అక్కడ ఉన్నటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి బిల్డింగ్ను డిస్మెంటల్ చేసి కొత్త బిల్డింగ్ను అక్కడ ఏర్పాటు చేసి మరి రేపు పొద్దున కొత్త కొత్తగా సొసైటీ ఏర్పాటు చేస్తే అక్కడ అందుబాటులోకి తీసుకొని రావాలని చెప్పి పరిపాలన అందుబాటులోకి తీసుకొని రావడానికి ఇక్కడ కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసినాం ఈరోజు.
హలో హలో చేస్తున్నా బస్సు.
మీటింగ్ ఇది అన్నీ ఇట్లనే వాడుకుంటున్నాం కాబట్టి పైన స్లాబ్ వేసి ఒక మీటింగ్ హాలు, ఒక గెస్ట్ రూమ్ లాగా, అంటే ఎవరైనా విఐపి వచ్చినా, ఎవరైనా ఆఫీసర్స్ వచ్చినా ఓ బాత్రూము, టాయిలెట్, తర్వాత ఓ బెడ్రూము, అంటే ఒక అటాచ్డ్ బాత్రూమ్, బెడ్రూమ్ ఒకటి, తర్వాత ఒకటి మీటింగ్ హాల్. మొన్ననే ఇంజనీర్ వచ్చిండు, ఇంజనీర్ వచ్చి ఎస్టిమేట్ కూడా వేసిండు, కొలతలు గిట్ట తీసుకున్నాడు,
పైన సిడ్ లాగేసి కింద పాలిథిన్ వస్తారు, స్లాబ్ వేస్తారా?
స్లాబ్ వేస్తాడు.
దానికెంత వ్యయం?
అంటే ఆయన అప్రాక్సిమేట్లీ ఒక ముప్పై లక్షలు అవుతుంది అని చెప్పిండు.
యాభై లక్షలు రాయి మళ్ళీ మనకు
అంటే మనం ఎస్టిమేట్, ఎందుకంటే నాబార్డ్ వాళ్ళు మళ్ళీ ఏమిందంటే ఇప్పుడు గోదాంకి ఏదైతే అప్పుడు అమౌంట్ ఇచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు సెకండ్ ఫేజ్లో.